హిమాలయ పర్వతాల మధ్య ఉన్న చిన్న గ్రామంలో అంజలి ఒక నిస్సహాయ సంగీతకారిణి. ఆమె జీవితం వాయుల్లా ప్రవహించేది, పర్వత శిఖరాల్లో ప్రతిధ్వనించే తన పాటలతో. ఒకరోజు ఆమెకు ఆ ప్రాంతంలో పరిశోధన చేస్తున్న అరవింద్ అనే యువకుడితో పరిచయమయ్యింది. వారి మధ్య ప్రేమ ఊహించని వేగంతో పెరిగింది. మైనస్ ఉష్ణోగ్రతల్లో కూడా వారి గుండెలో ప్రేమ అగ్ని మండింది. చెట్ల మధ్యన, మంచుతో కప్పబడిన మార్గాల్లో వారు కలసి కలలు కన్నారు. కాని అరవింద్కు ఒక బాధ్యత, అతను తిరిగి వెళ్ళాలి తన దేశానికి, తన తల్లి ఆరోగ్య విషయంలో. ఒక్కసారి తిరిగి వస్తాను అన్నాడు అరవింద్, నువ్వు ఎదురు చూస్తావు కదా? ఆమె తలూపింది, కాని గుండెలో ఏదో రభస. రోజులు నెలలు అయ్యాయి, హిమాలయాల మంచు కరిగినా అరవింద్ తిరిగి రాలేదు. ఒక నిశ్శబ్ద వసంతం రాత్రి ఆమె పాడిన చివరి పాట ఆకాశాన్ని తాకింది. ఆ పాటలో హృదయం లేని ఆశ, విడిపోతున్న గమ్యం, ప్రేమను కోల్పోయిన మనసు అన్నీ ఊహించదగిన వేదనగా మిగిలిపోయాయి. ఆ పాట తర్వాత ఆమె మౌనమైంది. హిమాలయాల్లో ప్రేమ మొదలైంది. అక్కడే ముగిసిపోయింది.